నమస్కారం. మనం పీల్చే గాలి మనకు కనిపించదు. కాని దాని ఉనికిని మనం ప్రతీక్షణం అనుభవిస్తాం.
అవును, చెట్ల ఆకులు కదలడం దగ్గరనుంచి ఫ్యాన్ వేసినప్పుడు పేపర్లు ఎగరడం వరకు అన్నీ గాలివల్లే జరుగుతాయి.
కరెక్ట్. ఈ రోజు మనం మన చుట్టూ ఉన్న ఈ అదృశ్య శక్తి గురించి ఒక సైన్స్ పాఠ్యపుస్తకం ఆధారంగా కాస్త లోతుగా చర్చిద్దాం. అసలు ఈ గాలి అంటే ఏమిటి, దాన్లో ఏముంటుంది అని తెలుసుకుందాం.
తప్పకుండా. ఇది మనం అనుకున్నదానికంటే చాలా ఆసక్తికరమైన, ఇంకా చెప్పాలంటే సంక్లిష్టమైన విషయం. గాలి కేవలం ఒక పదార్థం కాదు, అది భూమిపై ఉన్న ప్రతి జీవికి అవసరమైన ఒక డైనమిక్ మిశ్రమం.
అయితే మనమొక ప్రాథమిక ప్రశ్నతో మొదలు పెడదామా?
మొదలు పెడదాం. అసలు గాలి ఉందని మనకెలా తెలుస్తుంది?
దీనికి సమాధానంగా పాఠ్యపుస్తకంలో ఒక చాలా సులభమైన ప్రయోగం గురించి చెప్పారు. ఒక ఖాళీ సీసాని తీసుకుని దానిని తలక్రిందులుగా చేసి ఒక నీటి బకెట్లో ముంచితే ఆశ్చర్యంగా నీరు లోపలికి వెళ్ళదు.
అవును, ఎందుకంటే ఆ సీసా అస్సలు ఖాళీగా లేదు, అది గాలితో నిండి ఉంది. అంటే గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది.
ఓ, అవును కదా!
మనం ఆ సీసాని కొద్దిగా పక్కకి వంచినప్పుడు గాలి బుడగలు బయటకొస్తాయి. బుడబుడమని శబ్దం వస్తుంది.
అప్పుడు ఆ ఖాళీ స్థానంలోకి నీరు లోపలికి ప్రవేశిస్తుంది.
సరిగ్గా. గాలి ఒక భౌతిక పదార్థం అని చెప్పడానికి ఇది ఒక చాలా సులభమైన నిరూపణనమాట.
నిజమే. ఇది అచ్చం మనం చిన్నప్పుడు ఆడుకునే కాగితపు ఫ్యాన్ అంటే పిన్వీల్లాగే. కదిలే గాలి దాన్ని గిరగిరా తిప్పుతుంది.
అలాగే వెదర్కాక్ కూడా గాలి వీచే దిశను సూచిస్తుంది. గాలి ప్రభావం మనకు స్పష్టంగా కనిపిస్తుంది, గాలి కనిపించకపోయినా సరే.
సరే, గాలి ఉంది, అది స్థానాన్ని ఆక్రమిస్తుంది అని అర్థమైంది. మరి ఈ గాలి దేనితో తయారైంది? అది ఒకే పదార్థమా?
మంచి ప్రశ్న. చాలా కాలం క్రితం, అంటే ఒక 18వ శతాబ్దం వరకు ప్రజలు గాలిని ఒకే పదార్థం అనుకునేవారు.
అవునా?
అవును, కానీ ఆ తర్వాత జరిగిన పరిశోధనల వల్ల అది అనేక వాయువుల మిశ్రమమని తేలింది. ఇప్పుడు మనం దానిలోని ప్రధాన భాగాల గురించి తెలుసుకుందాం.
పాఠ్యపుస్తకంలో ఒక పైచాటుంది, పటం 11.9. దాని ప్రకారం గాలిలో దాదాపు 99% రెండే రెండు వాయువులు ఉంటాయి.
అవేమిటంటే?
నత్రజని అంటే నైట్రోజన్ మరియు ఆక్సిజన్.
ఖచ్చితంగా. ఈ రెండింటిలో మొదట మనం ఆక్సిజన్ పాత్రను చూద్దాం. దీన్ని కూడా ఒక ప్రయోగం స్పష్టంగా వివరిస్తుంది.
ఆ కొవ్వొత్తి ప్రయోగం కదా?
అవును.
రెండు కొవ్వొత్తులను వెలిగించి ఒకదానిపై గాజు గ్లాసును బోర్లించాలి.
కొంతసేపటికే గ్లాసుతో కప్పిన కొవ్వొత్తి ఆరిపోతుంది.
ఎందుకు?
ఎందుకంటే అది గ్లాసులో అందుబాటులో ఉన్న ఆక్సిజన్ను మొత్తం వాడేసుకుంది. దీన్ని బట్టి ఏదైనా మండటానికి ఆక్సిజన్ అవసరమని స్పష్టంగా తెలుస్తోంది.
సరిగ్గా చెప్పారు. అందుకే అగ్నిప్రమాదం జరిగినప్పుడు ఒక వ్యక్తిని దుప్పటితో గట్టిగా చుట్టేస్తారు.
ఓ, ఆక్సిజన్ సరఫరాను నిలిపివేయాలన్నమాట.
అవును, ఆక్సిజన్ అందకపోతే మంటలు వాటంతట అవే ఆరిపోతాయి.
మరి గాలిలో అధికంగా ఉండే నైట్రోజన్ సంగతేంటి?
ఆశ్చర్యకరంగా నైట్రోజన్ మండటానికి అస్సలు సహాయపడదు. జీవనచక్రంలో దానికి వేరే ముఖ్యమైన పాత్ర ఉంది. సరే, 99% నైట్రోజన్, ఆక్సిజన్ అని చెప్పుకున్నాం. మరి ఆ మిగిలిన 1%లో ఏముంటుంది? అందులో కార్బన్ డయాక్సైడ్ ఒకటి అని తెలుసు.
అవును.
పాఠ్యపుస్తకంలో ఒక విషయం చెప్పారు. మూసి ఉన్న గదిలో ఏదైనా వస్తువు మండుతున్నప్పుడు మనకు ఊపిరాడనట్లు అనిపిస్తోంది.
దానికి కారణం?
అధిక కార్బన్ డయాక్సైడ్ వల్లేనట.
నిజమే. మొక్కలు మరియు జంతువులు శ్వాసక్రియలో కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తాయి. ఇది గాలిలో చాలా చాలా తక్కువ భాగమే అయినా దాని సమతుల్యత చాలా ముఖ్యం.
ఒక నిమిషం. గాలిలో ధూళి మరియు పొగ కూడా ఉంటాయని నాకిప్పుడే తెలిసింది. అది చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవును, మీరు గమనించే ఉంటారు. ఒక చీకటి గదిలోకి చిన్న సందులోంచి సూర్యకిరణం వస్తుంటే
ఆ వెలుగులో చిన్న చిన్న ధూళికణాలు నాట్యం చేస్తున్నట్లు కనిపిస్తాయి. అద్భుతంగా ఉంటుంది.
ఆ కణాలు ఎప్పుడూ గాలిలో ఉంటాయి. అవి మన శ్వాసతో పాటు లోపలికి వెళతాయి.
మరి అలా వెళ్తే ప్రమాదం కదా?
అందుకే మన శరీరంలో అద్భుతమైన రక్షణ వ్యవస్థలున్నాయి. మన ముక్కులోని సన్నని వెంట్రుకలు ఇంకా శ్లేష్మం ఈ కణాలను ఊపిరితిత్తుల్లోకి వెళ్లకుండా ఆపుతాయి. ఒక సహజ ఫిల్టర్ లాంటిదనమాట.
ఓ, అందుకే ముక్కుతో గాలి పీల్చడం మంచిది అంటారు.
ఖచ్చితంగా. అందుకే మనం రద్దీగా ఉండే ప్రాంతాలలో ట్రాఫిక్ పోలీసులను చూస్తే వాళ్ళు మాస్కులు ధరించి ఉంటారు.
వాహనాల పొగ నుండి వచ్చే ధూళికణాలు, హానికరమైన వాయువుల నుండి రక్షణ పొందడానికి.
అవును, ఆ ఫిల్టర్ వ్యవస్థ కూడా ఒక పరిమితి ఉంటుంది కదా.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే గాలి కేవలం మన చుట్టూ ఉన్న వాతావరణంలోనే ఉంటుందా? ఇంకెక్కడైనా ఉంటుందా?
ఉంటుంది. గాలి ప్రతిచోటా ఉంది. అది నీటిలో కరిగి ఉంటుంది, ఇంకా నేలలో కూడా చిక్కుకునే ఉంటుంది.
నీటిలో గాలి ఉంటుందా? దీనికి కూడా పాఠ్యపుస్తకంలో ఒక ప్రయోగం ఉంది. నీటిని వేడి చేసినప్పుడు అది మరగడానికి ముందే పాత్ర లోపల గోడలకు చిన్న చిన్న బుడగలు ఏర్పడతాయి. నేనిప్పటివరకు అది నీరు మరగడం ప్రారంభమైందని అనుకునేదాన్ని.
కాదు, ఆ బుడగలు నీటిలో కరిగి ఉన్న గాలివి. నీరు వేడెక్కడం వల్ల ఆ గాలి బయటకు వస్తుంది.
ఓ,
నీటిలో కరిగి ఉన్న ఈ ఆక్సిజన్నే చేపలు, ఇతర జలచరాలు శ్వాసిస్తాయి.
అద్భుతం. మరి నేల సంగతేంటి? పొడిమట్టి ముద్దపై నీళ్లు పోస్తే బుడగలొస్తాయి.
ఆ బుడగలే మట్టిలో చిక్కుకున్న గాలి.
అంటే ఆ గాలిని నేలలో ఉండే జీవులు వాడుకుంటాయా?
అవును, మొక్కల వేర్లు, వానపాముల వంటి నేలలో నివసించే జీవులు శ్వాసక్రియకు ఆ గాలినే ఉపయోగిస్తాయి.
ఇక్కడే నాకో విషయం గుర్తొస్తోంది. భారీ వర్షం కురిసినప్పుడు నేలలోని గాలి ఉండే ఖాళీలను నీరు ఆక్రమిస్తోంది.
ఆక్రమిస్తుంది. అప్పుడు
అప్పుడు వానపాములు గాలకోసం నేలపైకి వస్తాయి. అందుకే అవి వర్షం పడ్డాక మనకు ఎక్కువగా కనిపిస్తాయి.
సరిగ్గా పట్టుకున్నారు. ప్రకృతిలో ప్రతి చిన్న విషయానికి వెనుక ఒక బలమైన శాస్త్రీయ కారణం ఉంటుంది.
అయితే ఇక్కడ నాకో పెద్ద సందేహం వస్తోంది.
ఏమిటది?
జీవులన్నీ శ్వాసక్రియకు, మండడానికి నిరంతరం ఆక్సిజన్ను వాడుతుంటే భూమి మీద ఆక్సిజన్ ఎందుకైపోవడం లేదు?
మనం చర్చలో అసలైన కీలక ప్రశ్నకొచ్చాం. ఇక్కడే అసలైన అద్భుతం ఉంది. దీనికి కారణం కిరణజన్య సంయోగక్రియ, అంటే ఫోటోసింథసిస్.
అంటే మొక్కలు.
అవును, మొక్కలు. అవి తమ ఆహారాన్ని తయారు చేసుకునే ప్రక్రియలో కార్బన్ డయాక్సైడ్ను తీసుకొని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి.
అంటే జంతువులు ఆక్సిజన్ను తీసుకుని కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తే,
మొక్కలు దానికి సరిగ్గా వ్యతిరేకం. అవి కార్బన్ డయాక్సైడ్ను తీసుకుని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి.
వావ్! ఇది ఒక పరిపూర్ణ చక్రమన్మాట. ఇది మొక్కలు, జంతువుల మధ్య ఉన్న పరస్పర ఆధారాన్ని ఎంత స్పష్టంగా చూపిస్తుందో.
నిజమే. ఒకరి వ్యర్థం మరొకరికి ప్రాణాధారం. ఈ సున్నితమైన సమతుల్యత వల్లే మన గ్రహం మీద జీవం కొనసాగుతోంది.
మనం ఇప్పటివరకు గాలి శ్వాసించటానికి ఎంత అవసరమో చూసాం. కానీ కేవలం శ్వాస తీసుకోవడమే కాకుండా కదిలే గాలి అంటే పవనం ఇంకా అనేక విధాలుగా ఉపయోగపడుతుంది కదా?
అవును. ఉదాహరణకు గాలిమరలు, అంటే విండ్మిల్స్.
విద్యుతుత్పత్తికి, నీటిని తోడటానికి వీటిని వాడతారని పాఠ్యపుస్తకంలో ఉంది.
రవాణా మరియు ప్రకృతిలో కూడా గాలి పాత్ర చాలా ముఖ్యం. పడవలు, గ్లైడర్లు, విమానాలు కదలడానికి గాలి సహాయపడుతుంది.
పక్షులు, కీటకాలు గాలి ఉండటం వల్లే ఎగరగలుగుతున్నాయి.
అంతేకాదు, మొక్కల విత్తనాలు పుప్పొడి వ్యాప్తి చెందడంలో గాలి కీలక పాత్ర పోషిస్తుంది. ఒక చోట నుండి మరో చోటికి వాటిని తీసుకువెళ్తుంది.
ఇది జలచక్రంలో కూడా ఒక ప్రాథమిక శక్తి అని చెప్పారు. అదెలా?
సముద్రాలు, నదుల నుండి నీరు ఆవిరై గాలిలో కలుస్తుంది. గాలి ప్రవాహాల వల్లే ఆ తేమతో కూడిన మేఘాలు భూమిపైకి ప్రయాణించి వర్షాన్ని కురిపిస్తాయి. గాలి లేకపోతే భూమి ఎడారిగా మారిపోయేది.
అంటే మనం ఈరోజు చర్చించుకున్న విషయాలన్నింటినీ కలిపి చూస్తే, మన చుట్టూ ఉన్న ఈ అదృశ్య గాలి అనేది కేవలం ఖాళీ స్థలం కాదు.
కాదు, అది స్థలాన్ని ఆక్రమించే, మండటానికి సహాయపడే మరియు నేల, నీరు, వాతావరణంలో జీవానికి అవసరమైన వాయువుల సంక్లిష్ట మిశ్రమం.
ఇదంతా మొక్కలు, జంతువుల మధ్య ఉన్న ఒక సున్నితమైన సమతుల్యత వల్ల సాధ్యమవుతుంది.
అవును, మొత్తం పర్యావరణ వ్యవస్థ ఈ అదృశ్య జీవనాధార మిశ్రమంపై ఆధారపడి ఉంది.